నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. ఈ వినాయక చవితికి పాల తాలికలతో మీ ముందుకైతే వస్తున్నాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. గణపయ్యకు ఎంతగానో ఇష్టమైన స్వీట్ బెల్లం పాల తాలికలు. హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి వినాయక చవితి అయితే దగ్గరగా ఉంది కదా, ఈరోజు మనం పాల తాలికలు అయితే తయారు చేసుకుందాము. దానికి ముందుగా ఒక చిన్న కప్తో సగ్గుబియ్యం అయితే నానబెట్టుకోవాలి. ఒక 2-3 సార్లు కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిని పక్కకు పెట్టుకుందాము. ముందుగా అయితే కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాము. కొంచెం జీడిపప్పు, ఇప్పుడు కొంచెం కిస్మిస్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒక కప్ అయితే బియ్యం పిండి తీసుకున్నాను. మనం ఏ కప్పుతోనైతే పిండి తీసుకుంటామో అదే కప్పుతోనే బెల్లం తీసుకోవాలి. వాటర్ కూడా ఇదే కప్పుతో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకొని మనం మరిగించుకుందాము. ఇందులో వాటర్ వేసుకుందాము. ఇందులో కొంచెం బెల్లం అయితే వేసుకుందాము, ఎందుకంటే తాలికలు చప్పగా ఉంటాయి కదా. కొంచెం బెల్లం అయితే వేసుకుందాము. మనం ఇంకో పక్క బెల్లాన్ని అయితే కరిగించుకుందాము. 1 కప్పు బెల్లం తీసుకుంటే 1 కప్పు వాటరు. ఇదేం మనకు పాకం రావాల్సిన పని లేదు, కొంచెం చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదా, మనం బియ్యం పిండి అయితే వేసుకొని కలుపుదాము. ఈ పిండి అంతా ఇలా ముద్దలా కలుపుకోవాలి. బాగా కలుపుకొని దీన్ని చల్లారబెట్టుకొని ఇలా కలుపుకోండి ముద్దలా. చూడండి, మనకు బెల్లం అయితే ఇలా ఉడికితే సరిపోతుంది. లేదు మీకు చిక్కగా కావాలి అంటే కొంచెం వాటర్ తక్కువగా వేసుకొని చిక్కగా అయితే చేసుకోవచ్చు. ఇందులో ఏదైనా డస్ట్ ఉంటే కనుక మనం కొంచెం వడగట్టుకొని దీన్ని తీసుకోవాలి. మనం ఇంకో గిన్నె తీసుకొని ఇందులో సగ్గుబియ్యం అయితే ఉడికించుకుందాము. మీరు కావాలంటే వాటర్లో ఉడికించుకోవచ్చు, లేదు అంటే పాలు ఉంటే పాలల్లో కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే అర్ధ లీటర్ పాలు తీసుకున్నాను. ఇందులో కొంచెం వేస్తున్నా, కొంచెం ఉంచిన. ఇప్పుడు అందులో మనం సగ్గుబియ్యం వేసి కాచుకుందాము. ఆల్రెడీ కాచిన పాలే అవి, ముందుగా నానబెట్టాం కదా. ఇది ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది సగ్గుబియ్యము. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఇందులో వేస్తాను.
ఇవి ఉడికేలోపు మనం తాలికలు అయితే చేసుకోవాలి. మురుకుల గొట్టాలు ఉంటాయి కదా అందరి దగ్గర, మురుకుల గొట్టం లేనప్పుడు మనం చేతితోనైనా దాన్ని చేసుకోవచ్చు. మనం తాలికలు చిక్కదనం కోసం కొంచెం బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. ఇందులో వేసి దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది కలిపి పెట్టుకుందాము. ఇప్పుడు మనం తాలికలు అయితే చేసుకుందాము. చూడండి, సగ్గుబియ్యం అయితే ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనం తాలికలు అయితే చేసుకుందాము. ఇక్కడ చూడండి, పిండి అయితే ఇలా కలిపి పెట్టుకోవాలి. కొన్ని అయితే ఇలా చిన్న చిన్న బాల్స్లా చేస్తున్నా, ఇంకా కొన్నేమో మనం మురుకుల గొట్టంలో వేసి ఒత్తుకుందాము. ఇలా ఒక 10 చేస్తాను. ఇలా మురుకుల గొట్టం అయితే ఉంటుంది కదా, ఇందులో పెట్టుకొని మనం డైరెక్ట్ ఆ పాలలోనే ఈ తాలికలు అనేది ఒత్తుకోవాలి. మన దగ్గర ఇలా 3 హోల్స్ మనం డైరెక్ట్గా దీంతోనే ఇలా ఒత్తుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పెద్దగా తీసుకొని మనం మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇట్లా చూడండి, తాలికలు అయితే వేయడం అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని మనం కాస్త ఉడికించుకుందాము. కొంచెం సేపు ఉడికిన తర్వాత ఉడికిందో లేదో వేరే స్పూన్తో అయితే చూద్దాము. మనం సగ్గుబియ్యం వేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది సగ్గుబియ్యాన్ని. మనం ఇప్పుడు తాలికలు ఉడికిపోయినాయో లేదో చూద్దాము. ఈ ఉండలా చేసాం కదా, ఇంకొక 2 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. చూడండి, తాలికలు అయితే మంచిగా ఉడికినాయి కదా. మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పిండి, ఇదైతే ఇందులో వేద్దాము. ఇది వేసిన తర్వాత బెల్లం పాకాన్ని అయితే వేద్దాము. బెల్లం పాకం అయితే వడగట్టాను, కొంచెం డస్ట్ అనిపించింది నాకు. ఇప్పుడు ఈ బెల్లం పాకం చల్లగా అయిన తర్వాత ఇందులో వేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే విరిగిపోతాయి పాలు. చల్లగా అయిన తర్వాత ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ అయితే ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఇలా వేసుకొని ఒక్క 2 నిమిషాలు అయితే ఉడికిద్దాము. ఒకవేళ బెల్లం పాకం వేసినప్పుడు విరిగిపోతుంది అని అనిపిస్తే స్టవ్ అయితే ఆఫ్ చేయండి. ఆఫ్ చేసినాక బెల్లం వేసుకొని మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసుకోండి. కొంచెం చల్లగా కావాలి నాన్న అది కూడా.
తాలికలు అయితే ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇందులో కొంచెం ఇలాచి అయితే వేసుకోండి. ఇలాచి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి అయితే వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి కలిపిద్దాం. గణపయ్యకు ఎంతో ఇష్టమైన పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు అయినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాల తాలికలు అందరూ ఒకేలా చేయాలని ఏం లేదు, ఒక్కో సైడ్ ఒక్కోలా చేస్తారనమాట.